హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఇది రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించుకునే రోజు. నేనైతే చాలా రోజులు బట్టి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాను. నాలాగే ఎంతమంది అయితే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసారో కామెంట్ చేయండి. అలాగే నాకు ఇష్టమైన పండగలు ఏవంటే, నాకు మెయిన్ అయితే పెళ్ళైనాక వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతాన్ని ఎంత మంచిగా చేసుకుందామని అనుకున్నాను. అలా అమ్మవారిని డెకరేషన్ చేసుకొని ముందు రోజు నైటే చేశాను. చేసేటప్పుడే వీడియో తీయడానికి అవ్వలేదండి. అలాగే ఉదయం 3:30కే లేసేసి నైవేద్యాలు అన్నీ ప్రిపేర్ చేశాను. నేనైతే ఏమేమి నైవేద్యాలు పెట్టానో చెప్తాను. 5 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టానండి. తర్వాత వచ్చేసి పరమాన్నం, గారెలు, బూరెలు, పులిహోర, శనగలతో పెడతాం కదా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం శనగలది. అలానే మొత్తం అయితే 5 రకాలు అయితే చేసి పెట్టానండి. ఇక్కడ వచ్చేసి పంతులు గారు వచ్చారు, కానీ ఫోటో అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. మా వారు నేను పూజలో కూర్చున్నాం కాబట్టి. ఇక్కడ లాస్ట్లో అయితే అక్షింతలు వేసేసి పూజ అయిపోయినాక మా వారిని అయితే ఆశీర్వదించమని అక్షింతలు అయితే ఇచ్చాను నేను. ఇదిగోండి అమ్మవారికి అయితే వేశారు. తర్వాత నాకు ఏమని అంటే ఆయన నిల్చొని నాకైతే ఆశీర్వదించారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ చూసిన ఒక్కరందరూ లైక్ చేయండి. అలా అయితే ఇంకో కొంతమంది దగ్గరికి అయితే ఈ వీడియో వెళ్తుంది. అలాగే మీకు ఎలాగ అనిపించిందని నాకు కామెంట్ చేయండి. Okay, bye friends.